Hello friends, good morning all of you. Welcome to spoken English class. మరి ఈ క్లాస్ రోజు తప్పనిసరిగా ప్రతి పాఠము ఫాలో అవుతున్నటువంటి వాళ్ళకి ఇంగ్లీషు మాట్లాడాలనేటువంటి ఉత్సాహం కలుగుతోందని తెలుస్తోంది. ఒక ఆవిడ వాళ్ళ మనవలు విదేశాల్లో ఉన్నారు, వాళ్ళతో కొద్దిగా మాట్లాడాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్లాసు నాకు బాగా ఉపయోగకరంగా ఉందండి, నేను ఫాలో అవుతున్నానండి, మానకుండా చెప్పండి, చిన్న చిన్న పదాలు చెప్పడం అలవాటు అవుతోందండి, నాకు ధైర్యం వచ్చిందండి అంటోంది ఆవిడ. ఇది చాలా సంతోషం. అందుకే మరలా మరలా చెప్తున్నాను, మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. ఈ సంఖ్య పెరగాలి. 100 మంది లోపులోనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. అది వేల మందికి చేరుతుందనే ఉద్దేశంతో కదా యూట్యూబ్లో పెడుతున్నది. కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలనే మా ఆశయాన్ని గుర్తించవలసిందిగా కోరుతూ ముందుగా టెన్సెస్లోకి వచ్చేద్దాం. రోజుకి 5 టెన్సెస్ నేర్చుకుంటున్నాం కదా. ముందు మీ నోటికి వచ్చేస్తే అన్నీ కూడా అప్పుడు నేను ఎలా ఉపయోగించాలో తర్వాత చెప్తాను. ఇప్పటికి 10 టెన్సెస్ అయ్యాయి. ఈవేళ 11వ టెన్స్లోకి మనం ప్రవేశిస్తున్నాం. Sing sang sung, sing sang sung. Sing అంటే పాడడము, పాడడంలోంచి వచ్చిన వాడే సింగర్, పాడేవాడిని సింగర్ అంటారు. అందుకనే sing sang sung, sing sang sung పాడడము. అలాంటిదే సేమ్ ఇలాంటిదే ఒకటి ఉంది, ఏదైనా బెల్ కొట్టడం, మోగించడం అంటారు. గంట మోగించడం కానీ బెల్ ఏదైనా మోగిస్తూ ఉంటే దాన్ని ఏమంటారంటే ring rang rung. Sing sang sung లాగా రింగు ర్యాంగ్ రంగ్ మోగించుట. సింగు శాంగ్ సంగ్ అంటే పాడడము. అలాగే మరొకటి బై. బై అంటే మనం బై బై అంటూ ఉంటాం కదా, టాటా వీడ్కోలు, అది కాదు ఇది. బై, బై అంటే కొనడం ఇంగ్లీష్లో. BUY buy, BUY buy, buy అంటే కొనడం. అందుకే కొనేవాడిని ఏమంటారు? Very good, buyer. Buyer అంటే కొనేటువంటి వాడు అనే బై. బైక్ మరి రెండో రూపము మూడో రూపము టెన్సెస్లో ఏమిటంటే bought, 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 buy bought bought, buy bought bought, buy bought bought. Sing sang sung పాడడము, ring rang రంగ్ మోగించడము, by bat bat కొనుట, by bat bat కొనుట. రైట్ అని ఒకటి ఉంది, వ్రాయడం.
రాయడాన్ని రైట్ అంటారు. Write, wrote, written. Write, wrote, written. Write, wrote, written. Write, wrote, written. Sing, sang, sung. Ring, rang, rung. Buy, bought, bought. Write, wrote, written. Write, wrote, written. నాలుగు అయ్యాయి కదండి. ఇప్పుడు ఐదవది చూద్దాం. Ask, asked, asked. Ask, asked, asked. Ask, asked, asked అంతే. ఇప్పుడు పాఠంలోకి వచ్చేద్దాం. ఐ మీద ఎలా చెప్పాలో, యు మీద ఎలా చెప్పాలో, దే అనే దాని మీద ఎలా చెప్పాలో మూడు లెసన్స్గా మనం నేర్చుకున్నాం. ఇప్పుడు ఈవేళ మరొకటి we, WE, we. We అంటే మేము, మనము అని అర్థంలో వస్తుంది. మేము అని చెప్పేటప్పుడు ఇంగ్లీష్లో ఉయ్ అనాలి, మనము అని చెప్పేటప్పుడు కూడా ఉయ్ అనాలి. అప్పుడు మేము అన్నా మనము అన్నా ఎక్కువ మంది ఉన్నాం కదా, ఇక్కడ కూడా ఆర్ వాడాలి పక్కన, we are అనాలి. మేము భారతీయులము అని చెప్పాలనుకోండి, we are Indians. We are Indians అయిపోయింది. మేము డాక్టర్లము, we are doctors. We are doctors. మేము రైతులము, we are farmers. మేము స్టూడెంట్స్ మీ, we are students. మేము నాయకులము, we are leaders. ఇప్పుడు కాదు అని అర్థం చెప్పండి. ఇవన్నీ వరుసగా కారు మీద చెప్పడమే. మేము డాక్టర్లము కాము, we are not doctors. Are పక్కన నాట్ ఎప్పుడు వచ్చేస్తుంది అంటే, నాట్ ఎప్పుడైనా వచ్చిందంటే ఆర్ ఉంటే చూసుకుంటే ఆర్ పక్కన వచ్చేస్తుంది, ఈజ్ ఉంటే ఈజ్ పక్కకు వచ్చేస్తుంది, యామ్ ఉంటే యామ్ పక్కకు వచ్చేస్తుంది. We are not doctors. మేము లాయర్లం కాదుము, we are not lawyers. మేము లీడర్లము కాము, we are not leaders.
మేము చంపే వాళ్ళము కాము అంటే హంతకులము కాము. చంపడం, కిల్ అని చెప్పుకున్నాం కదా, అక్కడ ఉపయోగపడుతుంది. We are not killers, we are not killers. ఇంతకు ముందు టెన్స్లో సెల్ చెప్పుకున్నాం, అది ఇప్పుడు ఉపయోగపడిపోతుంది. మీ దగ్గర వాక్యాలు ఉంటే వచ్చేస్తుంది. మేము అమ్మే వాళ్ళం కాదు, అమ్మకందారులము అంటారా, ఏదైనా వస్తువులు అమ్మేవాళ్ళు కదా, మేము అమ్మేవాళ్ళము కాదు. We are not sellers, we are not sellers. అంతే. మళ్ళీ దీని ప్రశ్నలు కూడా చేసేయండి. మేము డాక్టర్లమా అంటే ఆర్ ముందుకు తీసుకురండి. మేము డాక్టర్లు అంటే we are doctors. మేము డాక్టర్లమా అంటే ఆర్ ముందుకు తీసుకోండి. Are we doctors? మేము లాయర్లమా? Are we lawyers? మేము భారతీయులమా? Are we Indians? మేము అమ్మేవాళ్ళమా? Are we sellers? మేము చంపేవాళ్ళమా? Are we killers? మేము హంతకులమా? Are we killers? అంతే. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి మీరు? మొదటి దగ్గర నుంచి వచ్చేయాలి, ఐ దగ్గర నుంచి వచ్చేయాలి. ఒకసారి సెట్, 4 సెట్లు తయారు చేసుకోవాలి ఇప్పుడు ఒకే దాన్ని. నేను ఒక స్టూడెంట్ని, I am a student. నేను ఒక స్టూడెంట్ని కాదు, I am not a student. నేను ఒక స్టూడెంట్ నా, యామ్ I A student? ప్రశ్న కూడా ఎలా తయారు చేయాలి అది గుర్తుపెట్టుకుంటున్నాం. నువ్వు ఒక స్టూడెంట్వి, యూ మీదకి వచ్చేసాం. You are a student. నువ్వు ఒక స్టూడెంట్ కాదు, you are not a student. నువ్వు ఒక స్టూడెంట్వా? Are you a student? మళ్ళీ దే, వారు స్టూడెంట్స్, they are students. వారు స్టూడెంట్సా? Are they students? వారు స్టూడెంట్స్ కాదు, they are not students. మేము students me, we are students. మేము స్టూడెంట్స్ కాము, we are not students. మీరు స్టూడెంట్సా? మేము స్టూడెంట్స్ మా అన్నా పర్వాలేదు. Are we students? అయిపోయింది. ఎన్ని వచ్చేసాయి చూడండి, ఇప్పుడు 12 వచ్చేసాయి. అంటే మీకు వర్క్ పెరుగుతుంది చూడండి. ఇంటి దగ్గర ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఏం చేయాలి? ప్రాక్టీస్. ఏ రకరకాలు చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటే వచ్చేస్తాయి. అలా చేసుకోకుండా ఒకసారి వినేసి వదిలేస్తే కాస్త వెనకబడిపోతారు. ఏవో కొద్దిగా గుర్తుంటాయి అంతే. కానీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఏమవుతుంది? బ్రహ్మాండంగా మాట్లాడతారు. కాబట్టి ఈవేళ మీరు ఐ మీద, ఈ యు మీద, దే మీద, ఉయ్ మీద, నాలుగిటి మీద సెంటెన్సెస్ తయారు చేసుకోవాలి.
ఆ తర్వాత కొంచెం ఇప్పుడు వీటిల్లోంచి ఇంకా ఇంకా కొంచెం కొంచెం ఎలా వస్తాయో చూడండి. ఇప్పుడు ఇవాళ కొద్దిగా రెండు వాక్యాలు చెప్తాను చూడండి. నువ్వు లేటుగా వచ్చావా? నువ్వు లేట్ అయ్యావా? నువ్వు లేట్ అయ్యావా అంటున్నాను అనుకోండి. ఇది ఇంగ్లీష్లో చెప్పాలనుకోండి ఎలా? ఏమి కంగారు పడక్కర్లేదు. నువ్వు లేట్ అయ్యావు అని చెప్పడం వచ్చు కదా మీకు. అవును, నువ్వంటే you are, you పక్కన you are, late అంటే లేట్, you are late. నువ్వు లేట్గా వచ్చిన స్టూడెంట్వి అని అన్నా అనుకో, you are a late student, లేట్గా వచ్చావు. అందువల్ల నువ్వు లేట్, నువ్వు లేట్, you are late. నువ్వు లేట్గా రాలేదు, నువ్వు లేట్ కాదు, you are not late. నువ్వు లేట్ అయ్యావా? Are you late? అయిపోయింది. నువ్వు బిజీగా ఉన్నావు, you are busy. నేను బిజీగా లేను, I am not busy. వారు బిజీగా ఉన్నారా? Are they busy? వచ్చేసిందంతే. అక్కడ కొన్ని మోడల్స్ కొన్ని చెప్తాను నేను, దీన్ని బట్టి మనకు సందర్భాన్ని బట్టి వాడేసుకుంటూ ఉండాలి మీరు. ఆదివారం సెలవు, నేను ఇంగ్లీష్లో చెప్పండి ముందు, అంతే. ఆదివారము సండే, సండే పక్కన ఈజ్ రావాలి. యామ్ వస్తుందా ఆర్ వస్తుందంటే ఒక్కటే ఆదివారం అని. అప్పుడు ఈజ్ అనేటువంటిది పెట్టాలి. Sunday is holiday, Sunday is holiday. ఆదివారం సెలవు అంతే. ఆదివారం సెలవు కాదు, Sunday is not holiday. ఆదివారం సెలవా? Is Sunday holiday? అయిపోయింది. ఈ రోజు నా పుట్టినరోజు, టుడే. ఈ రోజు అంటే today, today is my birthday, నా పుట్టినరోజు. మై అంటే నా, birthday, today is my birthday. ఇది వచ్చిందనుకోండి ఇంకోటి వచ్చేస్తుంది. ఈ రోజు నా పెళ్లి రోజు, today is my marriage day అంటే అయిపోయింది. ఈ రోజు నా పుట్టినరోజు కాదు, today is not my birthday.
నేను చాలా సంతోషంగా ఉన్నాను, I am happy. నేను సంతోషంగా లేను, I am not happy. వారు సంతోషంగా లేరు, they are not happy. నువ్వు సంతోషంగా ఉన్నావా? Are you happy? అంటే చిన్న చిన్న పదాలతోటి ఇంకా ఎన్ని అయినా మనం రప్పించుకోవచ్చు. అన్నీ మీకు చెప్తాను, నేనేమీ కంగారు పడట్లేదు, ముందు ముందుకు స్పీడ్గా వెళ్ళిపోదామని అనుకోవట్లేదు. చాలామందికి ఇవి మాకు తెలిసినవే, ఇవి మాకెందుకు అనుకోవచ్చు. వాళ్ళకి అక్కర్లేదు, తెలిసిన వారికి అక్కర్లేదు, తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంచెం కొంచెం నేర్పితే బ్రహ్మాండంగా తయారయ్యే వాళ్ళు ఉన్నారు. ఒక 6 నెలల పాటు ఈ క్లాస్ అంతా ఫాలో అవుతూ ఉంటే ప్రతి వాళ్ళు డెవలప్ అవుతారు, వస్తుంది. ఎందువల్ల నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్, చాలా ఉదాహరణలు ఇస్తున్నాను. పేరెంట్స్ కాస్త పక్కన కూర్చొని వాళ్ళు కూడా వింటూ మీ ఇంటికి మాస్టర్ వచ్చినట్టు ఈ వీడియో వింటున్నారంటే స్వయంగా మీ ఇంటికి వచ్చి పాఠం చెప్తున్నట్టు అలా అలా ప్లాన్ చేసి చెప్తున్నాను. కాబట్టి మీరు దీన్ని ఉపయోగించుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. కొన్ని ఎగ్జాంపుల్స్ మేము ఇంకా ఇవ్వలేకపోతున్నామంటే మీకు వస్తున్న డౌట్స్ ఏంటో చెప్తే నేను అవసరమైతే వాట్సాప్ గ్రూప్ ద్వారా కూడా, మరి యూట్యూబ్లో ఒక 10 నిమిషాల ప్రోగ్రామ్కే 2 నిమిషాలు కూడా చూడకుండా 2 నిమిషాలు చూసి పక్కకి తిప్పేస్తుంటే పిల్లలకి ఇంగ్లీష్ ఎలా వస్తుంది మరి? అందువల్ల ఇంకా ఏం చెప్పను. అందువల్ల ఏదైనా అడిగితే క్వశ్చన్స్ ఏమైనా సొంతంగా కొంత మీకు హెల్ప్ చేయడం కోసం ఎలా తయారు చేయాలి అంటే చెప్పమంటే అందులో ఇస్తాను వాట్సాప్లో. కాబట్టి చక్కగా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి మరలా క్లాసులో మళ్ళీ మనం కలుసుకుందాం. Good bye all of you.